ఆచార్య రాయప్రోలు సుబ్రహ్మణ్యం గారు, ఎంఏ పిహెచ్డి, పురావస్తు చరిత్ర పరిశోధకులు. వారి స్మారకంగా విశాలాక్షి సాహిత్య మాసపత్రిక తెలుగు కవితల పోటీ నిర్వహించిన విషయం విదితమే. ఈ పోటీలో కవులు అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయటం చాలా ఆనందంగా ఉంది. మేము ప్రకటించినట్లు ప్రథమ బహుమతి 3000, ద్వితీయ బహుమతి 2000, అలాగే తృతీయ బహుమతులుగా ఒక్కో కవితకు 1000 రూపాయల వంతున 10 కవితలను ఎంపిక చేశారు మా న్యాయ నిర్ణేతలు. ఆ మేరకు ఫలితాలు ఈ క్రింది విధంగా ప్రకటిస్తున్నాము. ప్రథమ బహుమతి 3000 రూపాయలు పొందిన కవిత నగ్నముఖం, దుప్పటి రమేష్ బాబు గారు, నెల్లూరు. ద్వితీయ బహుమతి 2000 రూపాయలు పొందిన కవిత కాస్త వెనుక ఇంకాస్త ముందు, లేదాళ్ల రాజేశ్వరరావు గారు, లక్షిట్టిపేట. ఇక తృతీయ బహుమతుల కింద 10 కవితలు ఒక్కొక్కరికి 1000 రూపాయల వంతున. మొదటిది మరో జన్మంటూ ఉంటే, కలబరిగి వెంకట భానుభూషణ్ గారు, సికింద్రాబాద్. రెండవది పాదు, ఎన్ లహరి గారు, హైదరాబాద్. మూడు సూక్తి, సి సురేష్ బాబు గారు, గుంటూరు. నాలుగు చినుకు మెతుకు, ఇంద్రగంటి మధుసూదన్ రావు గారు, నెల్లూరు. ఐదు పరోపకారార్థం ఇదం శరీరం, జీవి హేమలత గారు, గుంటూరు. ఆరు మా నాన్న నవ్వడం చూశాను, పొత్తూరి సీతారామరాజు గారు, కాకినాడ. ఏడు వలసకాళ్ళు, సాయి స్రవంతి జాదవ్ గారు, పెద్దకోడపల్లి.
ఎనిమిది మహాయాత్ర, చొక్కర తాతారావు గారు, వైజాగ్.
తొమ్మిది పెగలని పాట, నల్లు రమేష్ గారు, పోతిరెడ్డిపాలెం. 10 అంబరవదనం, అన్నం శివకృష్ణ గారు, నెల్లూరు. పాల్గొన్న కవులు అందరికీ అభివందనాలు, విజేతలకు శుభాకాంక్షలు. న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన ఆచార్య పాయసం సుబ్రహ్మణ్యం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. పోటీకి సహకరించిన ఆచార్య రావిప్రోలు సుబ్రహ్మణ్యం గారి కుమారుడు రావిప్రోలు చంద్రశేఖర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జూలై 20వ తారీఖున నెల్లూరు టౌన్ హాల్లో ఉదయం జరిగే వార్షికోత్సవ సభలో ప్రముఖులచే బహుమతి ప్రదానం జరుగుతుంది. నమస్సులతో కోసూరి రత్నం గారు, ఎడిటర్ ఈతకోట సుబ్బారావు గారు.
పబ్లిషర్